ఏ శుభోదయం ఆ ఊరికి అడుగులు నేర్పిందో, ఏ అరుణోదయం ఆ వాడకు నడిసొచ్చిందో, ఏ కాంతి కిరణం ఆ గుడానికి వెలుగులు దిద్దిందో, ఏ శాంతి చరణం అడివన్నలతో లింగన్నకు బంధం కలిపిందో, నాటి నుండి నేటి దాకా మాట తప్పని మడిమ తిప్పని ధీరత్వం చూపావు Comrade Linganna. అడవి కోసం, అడవిలో ఆదివాసీల హక్కుల కోసం, పోడు భూముల రక్షణ కోసం, అడవి సంపద పరిరక్షణ కోసం దోపిడి పాలక వర్గాల కార్పొరేటు శక్తులతో అలుపెరగని పోరు చేసిన సాహసం నీది. అన్నా లింగన్న, విప్లవోద్యమ చరిత్రలో చెరిగిపోని సంతకం నీది. మేము ఎత్తిన ఎర్ర జెండా, మేము పట్టిన పోరుబాట వెలకట్టలేని ఆనిముత్యం, నేలరాలిన వెలుగు కిరణం Comrade Linganna. ఆయుధాన్ని చేతబట్టి సాయుధంగా ముందు నడిచి శత్రు తుపాకీ తూటాకు గుండెను ఎదురుచూపి నెత్తురు దారబోసి ఎర్రజెండా ఎరుపులోన మెరుపయ్యావు Comrade Linganna. కష్టాలున్న చోట, కన్నీళ్లున్న చోట, దోపిడున్న చోట, ఆకలున్న చోట పోరాట బహుటవై త్యాగాల చాలల్లో రగిలే పోరుకు దారితీసిన Comrade Linganna. ప్రజాయుద్ధ పందాలో సాయుధంగా నిలిచి ముందు తరాలకు స్ఫూర్తి తరంగమై పిరికి పందాలు తుపాకులు ఎక్కుపెట్టినప్పుడు ఊపిరిని తూటాలకు బలిచ్చావే కాని శత్రువు ముందు మోకరిల్లలే Comrade Linganna. ధిక్కార స్వరం వినిపించిన చైతన్యం నీది. నక్సల్బరి పోరాట మేఘగర్జన వారసుడై ప్రతిఘటన పోరాట గెరిల్లావై విజయమో వీరమరణమో ఊపిరిన్నంత వరకు పోరాటమే శరణ్యమని జనస్వరం వినిపించిన హిమాలయ పర్వతమయ్యాడు Comrade Linganna. వెలకట్టలేని నీ త్యాగ నిరతిని స్మరిస్తూ అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య రాష్ట్ర కమిటీ అక్షర నివాళులర్పిస్తూ అందిస్తున్న పాటల సీడి విప్లవ తరంగం. విప్లవ తరంగం పాటలను వినండి, చైతన్యం పొందండి, ఉద్యమించండి. ప్రతిఘటన పోరాటాలు వర్ధిల్లాలి, ప్రతిఘటన పోరాటాలు వర్ధిల్లాలి. అమర్ high Comrade Linganna, Amar high Comrade Linganna, Amar high Comrade Linganna.